పెళ్లికి సంబంధించి అనేక వీడియోలు సోషల్ మీడియాలో viral అవుతూ ఉంటాయి. తరచుగా మనం వివాహ వేడుకలో జరిగే సరదాలు, ప్రత్యేకమైన ఆచారాలు, విచిత్రాలను చూస్తూ ఉంటాం. ప్రతి వివాహ వేడుక వధూవరులకు చాలా ప్రత్యేకమైనది, చిరకాలం గుర్తుంచుకోదగినది. ఈ ఆచారాలలో కొన్ని వధువు వరుడి మధ్య తగాదాలను కూడా చూస్తూ ఉంటాం. ప్రస్తుతం అటువంటి ఒక వింత ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట సందడిగా మారింది. ఇందులో పెళ్లికి వేదికపైనే వధువు వరుడిని ఈడ్చి కొట్టడం చూసి అందరూ షాక్ అయ్యారు. ఇంతకీ ఆమె ఎందుకు అలా కొట్టింది, అసలేం జరిగిందో పూర్తి వివరాల్లోకెళితే ఈ viral వీడియోలో పెళ్లి మండపంలో వధూవరులు మెడలో వరమాల ధరించి ఉన్నారు. మండపంలో ఇద్దరు నిలబడి ఒకరికొకరు నోరు తీపి చేయించుకుంటున్నారు. ఇందులో భాగంగా వధువు వరుడికి రసగుల్లా తినిపిస్తోంది. అయితే వరుడు ఆమెను ఆట పట్టించాలనే కోరికతో సరదా పనిచేశాడు. వధువు తన నోటికి రసగుల్లా అందించే సమయానికి కాస్త ముందుకు వెనక్కి కదులుతూ ఉన్నాడు. పెళ్లికొడుకు చేస్తున్న డ్రామా చూసి వధువు చిర్రెత్తిపోయింది. అతడిపై కోపంతో ఊగిపోయింది. వెంటనే అతడి చెంప చెల్లుమనిపించేలా ఒక్కటిచ్చింది. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ వెంటనే తేరుకుని బిగ్గరగా నవ్వడం ప్రారంభిస్తారు. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో క్రేజీ రైటర్ 01 ఖాతాలో షేర్ చేయబడింది. వీడియోను మిలియన్లకు పైగా వీక్షించారు. లక్షల సంఖ్యలో లైక్లను సంపాదించింది. వినియోగదారులు దీనిపై రకరకాలుగా వ్యాఖ్యానించారు. వీడియోలో ఇదంతా చూసిన జనాలు షాక్ అయిపోయారు. సంతోషం అంబరాన్నంటాల్సిన పెళ్లిలో ఇదేం గొడవని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇదంతా ఏదో ప్రాంక్ వీడియోలా ఉందని కొందరు అంటూ ఉండగా అసలు కారణమేంటనేది తెలియకపోవడంతో జనాలు రకరకాల కమెంట్స్ చేశారు.